శ్రీ మహాగణాధిపతయే నమః. thegada గ్రామం, charla మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. thegada గ్రామంలో వెలసి ఉన్న భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారికి ఈ ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖు మాఘమాస కృష్ణపక్ష త్రయోదశి ఘడియల్లో విశేషంగా మహాశివరాత్రి కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. విశేషమైనటువంటి జాతర thegada తీర్థం జరగనుంది. పదహారు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. పదిహేను ఉదయం నాలుగు గంటల నుంచి వీరేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకాలు ఉంటాయి. పురాతన ఉత్సవమూర్తికి ఆరు గంటల నుంచి గోదావరి నదీ స్నానానికి తీసుకువెళ్ళి దేవాలయానికి ఆరు గంటలకు విచ్చేస్తారు. సుంకు కొలిచే కార్యక్రమం, లింగోద్భవకాల అభిషేకం, రెండవ సుంకు, నారసాల సంబరం, పాగోళ్ల సంబరం, అలాగే అత్యంత వైభవంగా స్వామివారి కొండంత భగవంతుడి భావన చేస్తూ వస్తున్నటువంటి కొండ ఎత్తు ప్రభల మధ్య మరొకసారి ఊరేగింపు, తదుపరి రోజు కళ్యాణ మహోత్సవం. స్వామి కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆరు రాష్ట్రాల యొక్క భక్తులు దర్శనం కోసం వచ్చేటువంటి సంఖ్యాబలం రెండు లక్షలకు పైగా. అత్యంత వైభవంగా మహాశివరాత్రి జరగనుంది. కావున భక్తులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క తీర్థప్రసాదమును స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం, thegada గ్రామం, ఆలయ అనువంశిక నిర్వాహకులు యలమందల శ్రవణ్ కుమార్, ఆలయ అనువంశిక వీరశైవార్చకులు యలమందల bhanuprakash. అందరికీ అనేక మంగళాశాసనాలు, శుభాశీస్సులు. స్వస్తి. సర్వం శ్రీ వీరేశ్వరార్పణమస్తు. ప్రథమ ముఖద్వారం దేవాలయ ప్రాంగణంలో, తదుపరి ఆలయము. ఆలయము స్వామివారి కోసం వీరభద్రుడికి ప్రతిరోజు వేసేటువంటి జమ్మి చెట్టు, పక్కన మారేడు చెట్టు, వీరేశ్వర స్వామివారికి మారేడు దళాలు, కింద స్వామివారి చిన్న ప్రభలు సంబరం కోసం వెళుతున్నప్పుడు స్వామివారి యొక్క ధ్వజస్తంభం ముప్పై మూడు అడుగులు, క్రిందికి తొమ్మిది అడుగులు, నలభై ఒక్క అడుగుల ధ్వజస్తంభము. ఇది స్వామివారి దేవాలయం. ఇలా ఉంది దేవాలయం. ఇది స్వామివారి యొక్క దేవాలయం.